హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, అదేవిధంగా సో ఇక చాలామంది అంటే ఇటీవల కాలంలో వెరిఫికేషన్ అనేది నడుస్తుంది. అధికారులు ఇంటింటికి వచ్చి ఏదైతే పెన్షన్లు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు కదా, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి సంబంధించి ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది, సో ఈరోజు ఉన్నటువంటి టాప్ 5 ముఖ్య అప్డేట్స్ ఏందనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ 21వ తారీఖు అండి. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే గ్రామ సర్పంచ్ సంబంధించి ఎలక్షన్లకు సంబంధించి షెడ్యూల్ కావచ్చు, ఎన్నికలు ఎప్పుడైనా దానిపైన ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఇందుకు సంబంధించి రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు ఎన్నికల సంఘం సిద్ధమైంది. వారం రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసేందుకు కూడా సన్నాహాలు ఏర్పాటు చేస్తున్నారన్నమాట. సో పంచాయతీ ఎన్నికలు మొత్తం 3 దశల్లో నిర్వహించేందుకు ఎస్ఈసి ప్రణాళికలు అయితే రూపొందించింది. ఇందులో వచ్చేసి డిసెంబర్ 10 నుంచి 20 లోపు ఎన్నికల ప్రక్రియ కంప్లీట్ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అంటే డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో ఎన్నికలు నిర్వహించే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లపై ఎలక్షన్ కమిషన్ తాజాగా జిల్లా కలెక్టర్లతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఎన్నికల ప్రక్రియ ఈసారి పక్కడ్బందీగా ఎటువంటి లోపాలు లేకుండా చేపట్టాలని కలెక్టర్లకు సందర్భంగా కఠిన సూచనలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక గతంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఈసీ నోటిఫికేషన్ జారీ చేసింది. సో ఎన్నికల వేళ ఇచ్చిన హామీ మేరకు ఇటీవల ప్రభుత్వం బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు ఆర్డినెన్స్ జారీ చేసింది. దీనికి అనుగుణంగా ఎన్నికల సంఘం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే రిజర్వేషన్ 50% మించడానికి వీలు లేదంటూ హైకోర్టు వాటిని కొట్టేసింది. హైకోర్టు నిర్ణయంతో స్థానిక ఎన్నికలు మరోసారి వాయిదా పడ్డాయి కాబట్టి మరోవైపు ఈ నెల 24లోగా ఎన్నికల నిర్వహణపై స్పష్టత ఇవ్వాలని హైకోర్టు ప్రభుత్వానికి కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది ఎన్నికల నిర్వహణ పైన. సో ఇక ఎస్ఈసి సిద్ధమవడం గమనార్హంగా ఉందన్నమాట. సో మొత్తం మీద ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ చీరలకు సంబంధించి ఏదైతే ఉన్నాయో వాటిపైన మార్గదర్శకాలు అంటే లేదంటే కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందనమాట. ఈ యొక్క డాక్యుమెంట్ అనేది లేదంటే ఇది ఒకటి తీసుకొని పోతే మనకు చీరలు అయితే పంపిణీ చేస్తారు. అయితే ఎలా పంపిణీ చేయబోతున్నారు ఏంది అనేది దీంట్లో ప్రధానంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇంప్లిమెంటేషన్ అయ్యారు. దాంతోపాటు మిగతా మహిళలు కూడా ఇందులో అయితే ఉన్నారు కాబట్టి సో ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మొట్టమొదట కొత్తగా తీసుకొచ్చినటువంటి రూల్ ఏంటంటే ఇక పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ ఏదైతే మార్గదర్శకాలు అనేది రిలీజ్ చేయడం జరిగింది, పంపిణీ సంబంధించి ఎలా ఉండాలి ఏందనే దానిపైన. సో మొదట మండల స్థాయిలకు సంబంధించి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. తర్వాత గ్రామాల్లోకి అయితే ఇక పంపిణీ అయితే పంపిస్తారనమాట. ప్రతి మండలానికి సంబంధించి ఇక చీరలు ఎన్ని వచ్చాయి ఏంటి వీటికి సంబంధించి బాధ్యత సబ్ కలెక్టర్లు, అదేవిధంగా ఆర్డీఓ అనేది అన్ని ముఖ్యంగా పర్యవేక్షణ అధికారులు అయితే ఉంటారని చెప్తున్నారు. అదేవిధంగా మహిళలకు సంబంధించి డాక్యుమెంట్ ఏమి ఉండాలంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఏదైతే ఉందో ఆధార్ కార్డు అనేది చూపించాలన్నమాట. ఇక ఇందుకు సంబంధించి చీరను తీసుకునేటప్పుడు ఒక ఫోటో కూడా తీస్తారు. పెన్షన్లకు సంబంధించి ఏదైతే ఉందో ఇటీవల కాలంలో మనం ఫేస్ ఇలా చూపెట్టి పెన్షన్లు వచ్చాయా లేదా అనేది చూసాం కదా, అదే సేమ్ యాప్ అయితే ఉంటుంది. యాప్లోనే చీరలు దిగినట్టుగా ఫోటోలు అయితే అందులో అప్లోడ్ చేయాలని చెప్తున్నారు అనమాట. ఇక ఒకవేళ ఇక ముఖ్యంగా మహిళా సంఘాల సభ్యులు ఆధార్ నెంబర్తో యాప్లో ఫోటో తీసుకొని చీరలు అయితే ఇస్తారన్నమాట. సో ఏ రోజుకి ఎంతమంది అవుతున్నారు ఏందనేది కూడా వివరాలు తెలుస్తాయి కాబట్టి. ఇక మరొకటి ఏంటంటే 18 ఏళ్ళను దాటిన వారందరికీ కూడా చీరలు అనేది అందిస్తారని చెప్పేసి మరొక అప్డేట్ అయితే వచ్చింది. సో 15 నుంచి 18 ఏళ్ళ వయసు ఎవరైతే ఉంటారో వారికి సల్వార్ కమీజులు, లంగా ఓళ్ళు కూడా వంటివి పంపిణీ చేయాలని సెర్ప్ అనేది ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇక ప్రభుత్వం కనుక అనుమతిస్తే అందరికైతే పంపిణీ చేయబోతున్నారు. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో మొత్తం మీద ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు దశల్లో, ఒకటేమో నవంబర్ 19 నుంచి డిసెంబర్ 9 వరకు, తర్వాత మిగతాది పట్టణ ప్రాంతంలో వచ్చేసి మార్చిలో అయితే ఇవ్వనున్నారనమాట. సో ఆధార్ కార్డు అయితే తప్పనిసరి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో సో వీరందరికీ సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అంటే పైలట్ ప్రాజెక్ట్ కింద 4 పట్టణాలు ఏదైతే ఎంపిక చేశారో అందులో వచ్చేసి అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఉన్నాయో పరిశీలనలో భాగంగా ఎలాంటి కార్డులను కావచ్చు ఎలాంటివి అడుగుతున్నారు, దాంతోపాటు మన దగ్గర ఎలాంటివి అర్హులు అవుతారు, అదేవిధంగా ఎలాంటివి అప్డేట్ చేసుకోవాలనేది దానిపైన ఒక అప్డేట్ ఇచ్చారనమాట. సో ఆసరా పెన్షన్ సంబంధించి మన దగ్గర కార్డు అయితే ఉంటుంది. అదేవిధంగా ఆసరా పెన్షన్లో ముఖ్యంగా ఏదైతే స్టాటస్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అందులో ఏం చెప్తున్నారు ఏంటంటే మనకు ఇప్పుడు ఆధార్ కార్డులో పేర్లు అయితే ఉంటాయి. అదేవిధంగా ఆధార్ కార్డు పేరుతో పాటు ఏదైతే ముఖ్యంగా ఆసరా పెన్షన్ కార్డులో కూడా రెండు పేర్లు ఒకే రకంగా అయితే ఉండాలన్నమాట. పేర్లు, అదేవిధంగా చిరునామా, ఇక నంబర్ కూడా కొంతమందికి ఆ స్టాటస్లో వేరే నంబరు రావడం, ఆధార్ కార్డు ఒక వారిది మిస్టేక్ అలా రావడం, దాంతోపాటు పేర్లు కూడా సరిపోలేకపోవడంతో తీసేస్తారు. దాంతోపాటు మీ యొక్క ఆధార్ కార్డు ఉంటుంది కదా, సేమ్ యాజ్ ఆధార్ కార్డులో ఎలా డీటెయిల్స్ అయితే ఉన్నాయో ఓటర్ ఐడి కూడా ఉంటుంది కాబట్టి ఓటర్ ఐడి కూడా అలాగే ఉండాలి. చాలామందికి ఏం చేస్తున్నారంటే ఆధార్ కార్డు ఇచ్చినప్పుడు వారికి మొబైల్ నెంబర్ లింక్ లేదు. సో అలాంటి వారు లింక్ చేసుకోవాలి.
ఇక తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్ కూడా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు వారికి లింక్ చేసుకోవాలన్నమాట. ఆ బ్యాంక్ అకౌంట్ సంబంధించి కూడా తగినంగా ఏదంటే మొబైల్ నెంబరు, ఆధార్ లాంటివి లింక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది ఆ బ్యాంక్ అకౌంట్లో కొంతమంది పడతాయి, కొంతమందికి ఏమో పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే అందిస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా. సో ఇక ప్రభుత్వం ఇవన్నీ కూడా వెరిఫికేషన్ స్టాటస్ చేసిన తర్వాత ప్రాసెస్ అంతా కంప్లీట్ కావాలి. ఇవే ఇంప్లిమెంటేషన్ రాష్ట్ర వ్యాప్తంగా చేయబోతున్నారు కాబట్టి అత్యంత ట్రాన్స్పరెంట్గా ఉండేందుకు గాను ఇప్పుడు రైతు భరోసా పైసలు ఎలా పడ్డాయో అలా కూడా వేయడానికి అవకాశాలు అయితే ఉంటుంది కాబట్టి సో మొత్తం మీద బ్యాంక్ అకౌంట్ సంబంధించి కూడా డీటెయిల్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చిందనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులను ఫస్ట్ బోగస్ పెన్షన్లు అయితే తొలగించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి ఎలాంటి పొరపాట్లు ఉన్నా కూడా ఎంపీడీఓ కార్యాలయంలో కావచ్చు మనం అవి అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇవి ప్రస్తుతం ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి మొత్తం 45 లక్షల పెన్షన్లకు సంబంధించి 4 పట్టణాలు ఏదైతే ఉందో అన్ని పెన్షన్లు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అందులో ఆసరా పెన్షన్లు కావచ్చు, 11 రకాల పెన్షన్లు మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తున్నారు అనమాట. దాదాపు 3 రోజుల కాంచి జరుగుతుంది. ప్రాసెస్ అంతా డేటా అనేది తీస్తున్నారు అనమాట. ప్రభుత్వానికి నివేదిక అందించిన తర్వాత మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఎలా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి దానిపైన తుది నివేదిక ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మనకు పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా పాత పెన్షన్లు ఏదైతే ఉన్నాయో అనర్హులను తొలగించిన తర్వాత కొత్త వారికి ఛాన్స్ అయితే ఇచ్చినట్లు త్వరలో ఇవ్వబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే వస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ కూడా మనం సిద్ధంగా ఉంచుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి పెన్షన్లు పెంపు ఉంటుందా ఉండదా అనే దానిపైన చాలామంది అడుగుతున్నారు. వాస్తవానికి మరి త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఏమైనా ఈ మధ్యకాలంలోనే నవంబర్లో చాలా కీలకం కాబట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఛాన్స్ అయితే ఉంది. దీనికి బడ్జెట్ కూడా సపోర్ట్ చేయాల్సి అయితే ఉంటుంది ప్రభుత్వం నుంచి. ముఖ్యంగా మరి ఈ నెల పెన్షన్లు ఎప్పుడు అందించబోతున్నారు ఏందన్న దానిపైన కూడా ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.